భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా ఆధ్వర్యంలో విజయవాడలో శుక్రవారం నిర్వహిస్తున్న దళిత ఆత్మీయ సభకు రాజమహేంద్రవరం నుంచి పార్టీ దళిత నాయకులు, మహిళలు తరలివెళ్లారు. ఈ బస్సులను క్వారీ మార్కెట్ పార్టీ కార్యాలయం వద్ద నాయకులు జెండా ఊపి ప్రారంభించారు. భారతీయ జనతా పార్టీ దళితులకు అండగా నిలబడి వారికి సంక్షేమానికి కృషి చేస్తోందని బీజేపీ నాయకులు పేర్కొన్నారు. స్థానిక క్వారీ మార్కెట్ వద్ద ఉన్న బీజేపీ కార్యాలయం వద్ద దళిత ఆత్మీయ కలయికకు బయలుదేరిన బస్సులను జిల్లా అధ్యక్షుడు బొమ్మల దత్తు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి, బీజేపీ ధార్మిక సెల్ రాష్ట్ర అధ్యక్షుడు సత్యగోపీనాథ్ దాస్ తదితరులు జెండా ఊపి ప్రారంభించారు. దళితుల సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తున్న ప్రధాని నరేంద్ర మోడీని మరోసారి ప్రధానమంత్రిగా చేయాలని పిలుపునిచ్చారు. మోడీ నాయకత్వంలో దళితులకు అన్ని విధాలుగా మేలు జరుగుతుందన్నారు. రాష్ట్రంలో కూడా పార్టీ దళితులకు అండగా నిలబడి వారికి ప్రాధాన్యత ఇస్తోందన్నారు. బీజేపీ నాయకులు అడబాల రామకృష్ణ, నర్సిపల్లి హారిక, కురగంటి సతీష్, బూర రామచంద్రరావు, పిక్కి నాగేంద్ర, రత్నారెడ్డి, దున్నా సుమన్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు వివిధ మోర్చాలకు ఇచ్చిన కార్యక్రమంలో భాగంగా దళిత మోర్చా రాష్ట్ర పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే వెన్యూ ఫంక్షన్ హాల్ పక్కనున్న ఎన్టీ ఎన్టీఆర్ గ్రౌండ్లో విజయవాడ రా విజయవాడలో జరుగుతున్న దళిత ఆత్మ సభ అనే కార్యక్రమానికి రాజమండ్రి నుండి రాజమండ్రి జిల్లా అధ్యక్షులు సుమన్ బాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడ బస్సు వేయ బస్సులు వేయడం జరిగింది. ఇక్కడ నుంచి అందరూ కూడా బయలుదేరి వెళ్తున్నారు. మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు తర్వాత ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత ఎవరైతే ఎస్సీస్ ఉన్నారో వారందరికీ ఇస్తున్నటువంటి ప్రతి లబ్ధి లబ్ధి రేషన్ బియ్యం నుంచి పోషకాహారం నుంచి అన్ని విధాలుగా కూడా కమ్యూనిటీ ఫీలింగ్ లేకుండా అందరికీ కూడా అంద అందజేయడం జరుగుతుంది. అలాగే ఎవరైతే దళితులకు ఇచ్చినటువంటి గౌరవం భారతదేశంలో ఇన్ని సంవత్సరాలలో దళితులకి దక్కనటువంటి గత ప్రభుత్వాల ఆధ్వర్యంలో దక్కనటువంటి గౌరవాన్ని ఈరోజు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత రాష్ట్రపతిగా ఒక దళిత బిడ్డని రాష్ట్రపతిగా చేయడం.